అంటే ఇప్పుడు చెన్నారెడ్డి మీకు నోటీసు ఇచ్చినప్పుడు క్రమశిక్షణకు విరుద్ధంగా మీరు పనిచేశారని చెప్పేసి ఆ నోటీసుకు సరైన వివరణ ఇవ్వలేదంటారా? మీరు ఇచ్చారా?
వివరణ బ్రదర్ అందులో అసలు క్వశ్చనే బరాబర్ లేదు.
ఓకే.
నీ మీద చాలా ఫిర్యాదులు ఉన్నాయంటే చాలా ఫిర్యాదులు ఏమున్నాయో చెప్పమని చెప్పి నేను లెటర్ ఇచ్చిన, దాన్నే వారు జవాబు కింద తీసుకొని జవాబుతో మేము సంతృష్టి చెందలేదు కాబట్టి సస్పెండ్ చేస్తున్నామని చేసిండ్రు. అది ఎట్లా నడుస్తుంది? అది నడవదు కదా. నేను కోర్టుకు కూడా పోవచ్చు దాని మీద, నేను కోర్టుకు కూడా పోవచ్చు.
ఓకే.
కాకపోతే నేను లైట్ తీసుకున్నా, వాళ్ళ నాకు బలవంతంగా నాకు ఉండాల్సిన అవసరం ఏమున్నది? వాళ్ళు
ఓకే.
వద్దనుకున్నప్పుడు అధిష్టానం కూడా ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంది దీపాదాస్ మున్షి, నేను ఎప్పటికెలా ఉన్నా ఆమె తెలుసు. వాళ్ళ ఇన్ఛార్జ్ ఏం చేస్తుంది ఇక్కడ? ఇన్ఛార్జ్ల డ్యూటీ ఏంది? నాతో ఎన్నిసార్లు మాట్లాడింది ఇన్ఛార్జీలు? ఎన్నిసార్లు మాట్లాడిండు? ఎన్నిసార్లు కూర్చొని దీన్ని ఇది చేసిండ్రు? జడ్సన్ బలహీనులు అనుకున్నారు, వాళ్ళు వద్దనుకున్నారు, వాళ్ళే బలవంతులు అనుకుంటే కాలం సమాధానం చెప్తుంది.
కానీ కాంగ్రెస్ పార్టీకి మీరు కొరకరాని కొయ్యగా మారారు కాబట్టి మిమ్మల్ని బహిష్కరించారు అనుకోవచ్చా?
కొరకరానికి పోయే కాదు, నా ప్రశ్నించడం వాళ్ళకి అర్థం, వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు.
మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారు మరి కాంగ్రెస్ పార్టీని?
బ్రదర్ నా పౌరునిగా నా హక్కు బ్రదర్, బాబాసాహెబ్ అంబేద్కర్ నాకు రాజ్యాంగం ఇచ్చిన నాకు హక్కు. ఆ హక్కులో నేను అడగకుండా రైట్ టు స్పీచ్ అనేది one of the major right నాకున్నది. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నది అడగనికి. నిన్నటిదాకా
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఏమైనా సంపాదించుకోవచ్చు కదా, ఏం సంపాదించుకోవచ్చు కదా మీరు.
నేను రేవంత్ రెడ్డిని కాదు కదా రాజకీయాల గురించి సంపాదించుకోనికి. నేను రేవంత్ రెడ్డిని కాదు బ్రదర్, నేను Bakka Jadson.
ఓకే.
మాకు బాధ్యత, నాకు బాధ్యత, అందుకనే నా పదవులు అలంకరించాను నేను కాదన్నా, నేను బాధ్యత నెరవేర్చిన, నేను బాధ్యతాయుతమైన దేశ పౌరుణ్ణి, అర్థమైందా? నేను ఇతర వేరే వాళ్ళకి అందరు లీడర్లు గతం ఏంది ఇయ్యాలేంది అందరి చరిత్రలు తెలుసు. ఎవడైనా బట్టలు ముందు ఎంత ఉండే ఇప్పుడు ఎంత ఉండే, వీళ్ళంత పెద్ద వీళ్ళ తాతలు ఏమైనా జమీందారులా ఇవాళ ఉండడానికి?
ఓకే.
మీ పేరు పైన కోట్ల రూపాయలు ఉండేనా ఆ రోజులల్లో? అంతే ఇప్పుడు వచ్చినా ఎట్లా వచ్చినా జనానికి అందరికీ తెలుసు.
ఇప్పుడు ఇవాళ ఏలేటి మహేశ్వర్ రెడ్డి కొన్ని కామెంట్లు చేశారు కాంగ్రెస్ పార్టీ మీద. ఆయన ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ మూడు భాగాలుగా విడిపోయింది, ఒకటేమో ఎల్లో కాంగ్రెస్, ఇంకోటేమో పింక్ కాంగ్రెస్, ఇంకోటేమో గాంధీ కాంగ్రెస్ అని చెప్పేసి. నిజమే అంటారా?
ఆయన ఆరెంజ్ కాంగ్రెస్ అయితే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఆరెంజ్ కాంగ్రెస్ అని వాళ్ళకి వెళ్ళిపోయినారు. అట్నే అన్ని కాంగ్రెస్లు ఉన్నాయి, రేపు పోయేటప్పుడు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరి విశ్లేషణ వాళ్ళది ఉంటుంది. కాబట్టి అదంతే ఉన్నది కామన్గా. కానీ మనం అట్లా అనడానికి లేదు. ఇప్పుడు ఐఎన్సీకి వచ్చినప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ దానికి అధిష్టానం, దానిలో దాని బైలాస్ ఉన్నాయి, దాని సిద్ధాంతాలు ఉన్నాయి, దానికి ఒక కాన్స్టిట్యున్సీ ఉంది. ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారం పార్టీ నడుస్తుంది.
ఓకే. ఇప్పుడు 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వము సుస్థిరంగా ఉండే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటున్నాను. అందుకెళ్ళి బయటకు వచ్చిన వాడిని దుమ్మెత్తి పోసే రకాన్ని కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే ఇక్కడ అందరు కూడా ఏది సుఖ సంతోషాలతో ఉంటారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటారని. లేకుంటే ఒకటే ఏది ఒకటే వర్గం బతకాలని, అది ఏది మన దాన్ని ఏమంటారు, సవర్కర్ చెప్పిన మార్గాన్ని అనుసరించాలని చెప్పే రోజులు దగ్గరలో లేవు. ఇక చూసినాం కదా, ఎప్పుడో ఉన్న ఎప్పంచలో ఉన్న డికేఆర్ గారు వైస్ ప్రెసిడెంట్, ఆమెకు why category ఉన్నది. నిన్న మొన్న ఎవరో ఒక దవాఖానా ఆమె జాయిన్ అయితే ఆమెకు 7 ఏది why category Y plus ఇచ్చిండ్రు.
Y plus cut.
అదెందుకు ఆ వివక్ష ఎందుకు? ఈమె ఎంతగానో ఏం పొడిచిందని ఈమెకి ఇచ్చిండ్రు అంటే అబద్ధాలు ఎంత చెప్తా, మొత్తం నోరు తెరిస్తే మొత్తం అబద్ధాలే చెప్తుంది ఆమె, నోరు తెరిస్తే మొత్తం అబద్ధాలే, అర్థమైందా? ఆమెకు ఉండదు. బండి సంజయ్ అనేట ఆయన ఎంతగానో కొట్టాడిండు, అర్థమైందా? ఆయన ఎలక్షన్ల ముందు ఆయన ఊడబీకుతారు. ఆయనకు లేని why category ఈమెకెందుకు అంటే నేను చెప్తున్నా మహేశ్వర్ రెడ్డి గారు, ఇప్పుడు మనం ఎంత వేసుకొని చేస్తే ఎంతగా రాదు. రేపు కాంగ్రెస్ పార్టీ అయితేనే ఇది కాపాడగలుగుతుంది కొంచెం అనేది మనకు స్పష్టంగా తెలుసు.